దేవునికి స్తోత్రములు. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనం. సైన్యములకు అధిపతి యగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, 4వ నెలలోని ఉపవాసము, 5వ నెలలోని ఉపవాసము, 7వ నెలలోని ఉపవాసము, 10వ నెలలోని ఉపవాసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపవాసాలు యూదులు ఎన్నిసార్లు ఉపవాస పండుగలు ఆచరిస్తూ ఉండేవారు. మనోహరమైనటువంటి పండగలు, చాలా ఆశీర్వాదకరమైనటువంటి పండగలు ఈ యొక్క ఉపవాసములు. కాబట్టి ఈ ఉపవాస కూడుకలు అనేది చాలా ఆశీర్వాదకరమైనవి. మరి దేవుడు మన జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలని దేవుడు మనల్ని కూడా మరి ఉపవాసాల కొరకే నిర్ణయించుకుని ఉన్నారు. ఎంత గొప్ప దేవుడో, ఆయన ఘనమైన నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. నిజంగా చాలా గొప్ప దేవుడు మన దేవాతి దేవుడు. ఆయన్ని ఆశ్రయించే వారిని ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. ఉపవాసము ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా 40 దినాలు ఆయన ఉపవాసం ఉండి అరణ్యములో మరి 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసి సాతాను నుంచి జయాన్ని పొందారు. అలాగే ఉపవాసాల ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు, గంభీర కార్యాలు అనేకములు జరుగుతాయి. అలాగే మన సంఘాల్లో కూడా దేవుడు అనేక మార్లు ఉపవాసాల ద్వారా నడిపించుకుని గొప్ప కృపా వరాలు ఇచ్చి ఆయన భద్రత ఇచ్చి నడిపిస్తున్నారు. ఆయనకే మహిమ. మరి ముఖ్యంగా ఈ నెలలో మరి 13, 14, 15వ తారీఖుల్లో మనకు కూడా ఉపవాస కూడుకులు ప్రారంభింపబడ్డాయి. ఆ కూడుకులకు ప్రతి ఒక్కరు వచ్చి దైవాశీర్వాదాలు పొందండి. శంకరగుప్తము మెస్సయ్య మహిమ చర్చిలో దేవుడు ఆత్మ ద్వారా ప్రేరేపింపబడి మరి 10వ నెలలో జరగబోయే ఈ ఉపవాస కూడుకుల కొరకు అందరూ కూడా ప్రార్థించండి, పాలు పొందండి. దేవుడు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఉపవాస కూడుకులు అయినా మరి మాకు సోమవారం రాత్రి నుంచి జరగబోయే ఉపవాస కూడుకులు 3 దినాలు కూడా మీ ఆత్మ ద్వారా మీరు బలంగా నడిపించండి, ఆత్మలు రక్షించండి. అనేక మంది బిడ్డలు నీ సన్నిధికి వచ్చి దైవాశీర్వాదాలు పొందడానికి నువ్వు గొప్ప కార్యం చేయనా ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన ఈ 10వ నెలలో నాయన అనేక ప్రాంతాల్లో ఉపవాస కూడుకులు జరుగుతూ ఉన్నాయి.
ఎందరో ఉపవాస కూడుకులు పెడుతూ మీ దాసులు ప్రయాసపడుతున్నారు. ఆత్మల రక్షణలు ఇవ్వండి ప్రభువా. సంఘాలను వృద్ధి పొందించండి. మీ ఆత్మాభిషేకాలు ఇచ్చి మీ నామం గొప్ప చేసుకోండి అయ్యా. మనోహరమైనటువంటి పండగలు ఆత్మల భారం కలిగి నాయన ప్రయాసపడుతున్నటువంటి వారిని నువ్వు ఎప్పుడు విడవలేదు. అనేకులకు దీవెనకరంగా మార్చి కూడుకులు ఘనంగా జరిగించి మహిమ పొందండి. శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మన ప్రభు అయిన క్రీస్తు వారి యొక్క నామములో అందరికీ క్షేమం కలుగును గాక. ప్రభు అందరిని దీవించి ఆశీర్వదించిన గాక. మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.